మా అగ్రి పిరమిడ్ నుంచి ఎంత సత్తా చూపిస్తామని నిరూపించినటువంటి మహిళలకి జేజేలు పలకాలి అని చెప్పేసి నేను మీ అందరికీ కూడా సభాముఖంగా తెలియజేస్తాను. ప్రతి ఓడలో ఒకటే మాట, జగన్ గారు ఆయన ధైర్యంగా ఆయన ఇచ్చాడు, కానీ రెండో వాడైతే ఎవడో ఇవ్వలేడు, ఇవ్వలేడు ఎవడో కూడా. రంగారావు ఎవడో ఇవ్వలేడు, ఏ పరిస్థితిలో కూడా ఇవ్వలేడు. ఆరు వందల యాభై వాగ్దానాలు చేసి చంద్రబాబు నాయుడు గారు మూడు వాగ్దానాలు కూడా నెరవేర్చలేకపోయినటువంటి ఒక వ్యక్తి ఇవాళ వచ్చి బంగారం ఇస్తాను, బెంజికారు ఇస్తాను అంటే మీరు నమ్ముతారా? నమ్ముతారమ్మా? ఎవ్వరు నమ్మక్కర్లేదు. ఇవాళ ఎవరు నమ్మహడే, ఇవాళ నమ్మాల్సిందేం లేదు. నేను ఒకటే చెప్తున్నా, ఇవాళ ఒక పులి ఉంది ఆంధ్ర రాష్ట్రంలో. సింహం పార్టీలు కలిసి రండి, అన్ని పార్టీలు కలిసి రండి. సింహం ఒకటే వెళ్తుంటది, తోక ఊపుకుంటా అంతే. ఫరార్ అన్ని పార్టీలు ఫరార్. ఏం చేయగలరు ఈ పార్టీలన్నీ వచ్చి? ఏం చెప్పగలరు? నీకు దేవుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు రాష్ట్రాన్ని ఏలమని చెప్పి నీకు చంద్రబాబు నాయుడు గారిని పంపిస్తే ఒక్క ఉద్యోగం ఇచ్చడా? ఒక్క ఉద్యోగం ఇచ్చడా? ఏమి ఇవ్వనటువంటి ఈ తరుణంలో మీరు వచ్చి ఇలా మాయ మాటలు చెప్పి ఓట్లు కొల్లగొడదామని గ్యాస్ బండ్లు ఇస్తారా? గ్యాస్ బండ్లు మా ప్రెసిడెంట్ గారు ఇచ్చాడు. లేకండి లేకండి, ఎన్ని గ్యాస్ బండ్లు ఇచ్చారండి మీరు ఉచితంగా? మూడు వందల గ్యాస్ బండ్లు ఈదురుగూడలో ఆయన ఇచ్చాడు. మూడు వందల గ్యాస్ బండ్లు ఇచ్చాడు ఈదురుగూడలో, రూపాయి తీసుకోకుండా, రూపాయి తీసుకోకుండా ఇచ్చాడు. రేటుకి ఇచ్చినే గ్యాస్ బండ్లు ఇస్తావా? ఓటీపీల్లో వెళ్ళేమంటే నెంబర్లు వేసుకునేమో వాటి దగ్గర రేపు ఎలక్షన్ ఒకటి డబ్బులు అవుతావా? ఏంటి నువ్వు చేసేది? నేను ఒకటే చెప్తున్నా, ఇవాళ ఇంకా ఉంది, ఇవాళ అన్ని కనిపెడుతున్నారు ప్రజలు. ఎవరెవరు స్టెప్స్ చేస్తున్నారో కనిపెడుతున్నారు, ఎవరెవరు ఏం చేస్తున్నారో కనిపెడుతున్నారు, ఎవరెవరు ఏం చేస్తున్నారు అనేది ప్రతి వ్యక్తికి తెలుసు. బయటపడరు. ఎందుకంటే బయటపడవలసిన అవసరం లేదు వాళ్ళకి. మహిళలు ఉన్నారు, బయటపడరు, బయటపడవలసిన అవసరం లేదు. నేను చెప్తున్నా, ఇవాళ మీరందరూ కూడా ఒకటే గుర్తుపెట్టుకోండి, ఇవాళ ఇటువంటి జగన్ గారిని తిడుతూ జగన్ గారిని తిడుతూ ఒక వార్డు మెంబర్ కూడా నూజివీడులో గెలవలేనటువంటి వ్యక్తులు మన ఇన్ఛార్జి, ముఖ్యంగా ఇన్ఛార్జి ఎవరో తెలుసా మీకు?
తెలుగుదేశం ఇన్ఛార్జి తెలుసా? తెలుగుదేశం ఇన్ఛార్జి ఇవాళ జగన్ గారిని మాట్లాడుతూ, నన్ను మాట్లాడుతూ ఇష్టం వచ్చినట్టు పేలటం జరిగింది. నేను కాముగా ఉంటున్నా. నేనేంటంటే ఇష్టం వచ్చినట్టు ఎవరితో మాట్లాడలా ఆయన గురించి. అయినా సరే ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం స్టార్ట్ చేశాడు. మళ్ళీ మళ్ళీ మొదలుకొచ్చింది, దాన్ని మళ్ళీ అంతం చేద్దామని చెప్పేసి మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అంతం చేస్తాం. ఇవాళ ఒకటే చెప్తున్నా, ఒకటే చెప్తున్నా, నువ్వేదో సినిమా థియేటర్ల గురించి మాట్లాడుతున్నావు. నీకేం తెలుసు సినిమా థియేటర్ల గురించి? నీ బంగారం కొట్టు ఎక్కడుందో చెప్పు. నీ వజ్రాలతో నువ్వు వ్యాపారం చేస్తావు అంటున్నావు. ఏ వజ్రాలతో చేస్తున్నావు చెప్పు. ఏమైనా దొంగ బంగారం ఉందో చెప్పు. ఏమి నువ్వు చేసేది? నువ్వు చేసేది ఏంటి? సిక్స్ డాష్ వన్ ఏంటి నువ్వు చేసేది? నేను చెప్తున్నా, పడుకోనున్న పులుల్ని లేపాకు, పడుకోనున్న పులుల్ని లేపాకు, జాగ్రత్తగా ఉండు చెప్తున్నా. ఇవాళ సినిమా హాల్ గురించి మాట్లాడుతున్నావు. ఏం మాట్లాడతావు నువ్వు సినిమాల గురించి? మూడు కాదు, పది సినిమా హాల్ కడతా. ఏంటి నువ్వు చేసేది? నువ్వు చేసేది ఏంటి చెప్పు. నీకు దమ్ముంటే చెప్పు, దమ్ముంటే చెప్పు, ఏం చేస్తావు నువ్వు? ఇవాళ రిలీజ్ పిక్చర్లు ఇవాళ నూజివీడులో ఎక్కడ లేకపోతే తీసుకెళ్లి విజయవాడ వెళ్ళి పూర్వకాలంలో అందరం చూసేవాళ్ళం. అటువంటిది ఈ నూజివీడు మహాపట్నంలో నెంబర్ వన్ థియేటర్లుగా పెడితే ఆసియాలో ఈ నెంబర్ వన్ థియేటర్లు అని చెప్పేసి మొత్తం మ్యాగజైన్లో బయటకు వచ్చింది. నువ్వు చెప్పేది ఏంటి? హైదరాబాద్ అంటావేంటి? నీకేం తెలుసు థియేటర్ల గురించి? నువ్వేం తెలుసా? నీకు నీకు అసలు ఏమైనా తెలుసా థియేటర్ల గురించి? థియేటర్ల గురించి ఏం తెలుసు నీకు? ప్రతి హీరోలు సినిమాలు ఆడుతూ దాంట్లో పార్టీతో సమానం లేకుండా అన్ని సినిమాలు ఆడతాం, అన్ని సినిమాలు చూపిస్తాం. ఏంటి నీకేంటి బాధ? ఇవాళ ఖమ్మంలో వెళ్తుంటే ఖమ్మంలో వెళ్తుంటే లేకపోతే విజయవాడలో వెళ్తుంటే ఏ ఇక్కడ ఉన్నటువంటి బిల్డింగ్స్ మన నూజివీడులో ఎందుకు ఉండకూడదు? ఏ నూజివీడు దేంట్లో తీసిపోయింది?
ఏమిటి తీసిపోయింది అని చెప్పేసి ఉద్దేశంతో ఆ రోజుల్లో రాజశేఖర రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి, అయ్యా మాకు ఒక వంద ఎకరాలు ఉంది, మీరు ఏదైనా చేయాలంటే తీసుకొచ్చి మూడో రోజునే ఆయన తీసుకొచ్చి త్రిపుల్ IT పెట్టాలి ఇక్కడ అని చెప్పి చెప్పడం జరిగింది. నువ్వేమన్నా తెచ్చావా? నీ ముఖ్యమంత్రి గారు అప్పుడు ఆ రోజుల్లో ఏమైనా తెచ్చాడా? ఇన్ని సంవత్సరాలు ఎక్కడ తెచ్చాడా? ఇవాళ ఈ సమావేశంలో మొన్న ముఖ్యమంత్రి గారి సమావేశంలో ఇంకా మాట్లాడవలసింది ఉంది. కానీ ఏంటంటే ఆయన వెళ్ళిపోవడానికి టైం అయిందని చెప్పేసి అనడం వల్ల నేను కొద్దిగా తగ్గించి మాట్లాడాను. నాకేంటంటే నాకేంటంటే నన్ను ఎవరన్నా కన్నా ఎవరన్నా నన్ను ఎవరన్నా ఆడెవడో వచ్చాడు పేరేంటి ఆ పొట్టుడు పట్టాభి, ఆ పొట్టుడు పట్టాభి గారు చైర్మన్ గారు పట్టాభి గారు వచ్చి సంజయ్ గారు చీటీ చెబుతారంట. చీటీ ఏంటి చేసేది? చీటీ చెప్పడం ఏంటి? నీ మొహం చెప్పరారా? నా చీటీ చెప్పు. ఏ నాకు చీటీ నా చీటీ చెప్తే మీరు అందరూ నా ఎవడురా? ఏ ఏంటాడు చెప్పేది? తెలుగుదేశం వాళ్ళ నాయకులు బట్టలు తీసట అందరినీ కొడతారట, వాళ్ళు గవర్నమెంట్ రావటం ఏంటి? ఏంటి చెప్పేది? బట్టలు తీసి కొడతావా? ఏ చంద్రబాబు నాయుడు బట్టలు తీసి కొడతారా అందరినీ? ఏ కొట్టలేము మనం?